అందరికీ నమస్కారం. బుక్ ఫెయిర్ని గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ప్రతి సంవత్సరం మనకు హైదరాబాద్లో భారీ ఎత్తున జరుగుతుంది. అందులో ప్రత్యేకత ఏమిటంటే రచయితలు వారి పుస్తకాలు వారు మార్కెట్ చేసుకోవడానికి, మెయిన్గా పాఠకుల దృష్టికి తీసుకురావడానికి వారుగా ఒక స్టాల్ నిర్వహించడం అనేది జరుగుతున్నది. అది 318 నంబరు ఈ సంవత్సరం. దానిలో ఉద్దండులైనటువంటి కవులు, రచయితలు రాసినటువంటి పుస్తకాలు, ప్రత్యేకించి చాలా ప్రాచుర్యం వహించిన రచయితలు, రచయిత్రుల పుస్తకాలు ఈ స్టాల్లో లభ్యమవుతున్నాయి. ఎంవి రామిరెడ్డి గారు, జల్ది విద్యాధర్ గారు, Vanjari Rohini గారు, ఇంకా మున్సిరేట్ పిళ్ళే గారు, ఇలాంటి ఒక 8 మంది 10 మంది రచయితల యొక్క పుస్తకాలు ఆ స్టాల్లో మీకు దొరుకుతాయి. పుస్తక పఠనం అనేది పోతున్నది సెల్ వలన అని అనుకుంటున్నారు, కానీ నిజమైనటువంటి ఉత్సాహవంతులు, జ్ఞాన సముపార్జన మీద శ్రద్ధ వహించే వాళ్ళు పుస్తకాన్ని మాత్రం వదలటం లేదు, వదలకూడదు కూడాను. ఎందుకంటే మననం చేసుకోవటము, మళ్ళీ దాన్ని ఆఖర గ్రంథంగా వెనక్కి తిప్పుకొని చూసుకోవాలన్నా కూడా పుస్తకం తప్ప సెల్లును ఇతర సాధనాల వలన ప్రయోజనం అంతగా ఉండదు. అందువలన పుస్తకం విలువ పుస్తకంగానే ఉంటుంది ఎప్పుడు కూడాను. కనుక మీరందరూ కూడా ఆ స్టాల్ని దర్శించి అక్కడ దొరుకుతున్నటువంటి ఉత్తమమైన పుస్తకాల్ని కొని చదివి మీరు ప్రయోజనం పొందాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. రచయితలందరికీ శుభాకాంక్షలు.